Konga endri katha. అనగనగా ఒక అడవిలో చిన్న కోన ఉంది. అందులో వేల కొద్దీ ప్రాణులు, చేపలు, కప్పలు, తాబేళ్లు, పీతలు మొదలైనవి ఉండేవి. ఆ మడుగు గట్టునే ఒక ముసలి కొంగ చేపలు పట్టుకునే శక్తిలేక తిండిలేక కృశించిపోతున్నది. ఒకసారి ఆ నీటి దగ్గరకు వెళ్లి వలవల ఏడ్చింది. అది చూసి ఒక పీత ఆ కొంగతో, కొంగమామా, కొంగమామా, ఎందుకేడుస్తున్నావ్? తిండీ తిప్పలు లేకుండా ఇలా చిక్కిపోయి ఉండడం ఎందుకు అంది. అప్పుడా కొంగ వినయం నటిస్తూ పీతతో, నేను నిరసన వ్రతం చేస్తున్నాను. సాటి జీవిని చంపి తినడం తప్పు. చేపలు తినడం మానేశాను. నా కోరికలన్నీ చచ్చిపోయినవి. ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాను. ఇక్కడే ముసలినై చావబోతున్నాను. రేపో మాపో పెద్ద కరువు రాబోతుంది. అది 12 ఏళ్ల కరువు. ఈ ప్రాంతమంతా పూర్తిగా ఎండిపోతుంది. ఈ వార్తను ఒక జ్యోతిష్కుడు చెప్పగా విని ఏడుస్తున్నాను. ఈ మడుగు చాలా చిన్నది. ఇప్పటికే నీళ్లు తగ్గిపోయినవి. ఇంకా కరువే వస్తే గతేమిటి? నీరంతా ఎండిపోయి మడుగు బీటలు వారిపోతుంది. నా మడుగుకి ఎంత కీడు వచ్చింది. అన్ని ప్రాణులు చచ్చిపోక తప్పదు. పెద్ద మడుగులో ఉన్నవే జాగ్రత్తపడుతున్నవి. మీరేమో ఇక్కడే పడి ఉన్నారు. ఈ గుంటనాశనమైపోతుంది. ఇదంతా నాకు ముందే తెలిసి లాభమేముంది అని కొంగ వలవలా ఏడుస్తుంది. ఆ వార్త నిజమే అనుకుంది పీత. ఆ మడుగులో అంతా చాటింది. జలచరాలన్నీ బాధపడుతూ కొంగ ముందుకు వచ్చి అన్నవి, కొంగమామ, మాకేదైనా దారి చూపించు, ఇలా చావకుండా కాపాడు. అప్పుడు కొంగ, దగ్గర్లోనే ఒక పెద్ద కోన ఉంది. అక్కడ కరువు కాటకాలు ఉండవు. ఆ చెరువు ఎప్పుడూ నిండుగా ఉంటుంది. ఎప్పుడూ అది సముద్రంలా ఉంటుంది. మీరు ఒక్కొక్కరే నా వీపు మీద కూర్చుంటే అక్కడికి చేరుస్తాను. ఆ కొంగ మాటలు నమ్మి పాపం జలచరాలన్నీ కొంగ దగ్గరికి వచ్చినవి. ఒక్కొక్కదాన్నే తనపై ఎక్కించుకుని పక్కకు వెళ్లి ఒక పెద్ద బండమీద వేసి కడుపారా తిని తిరిగి మళ్లీ వారి దగ్గరికి ఆప్తుడిలాగా వచ్చింది. కొంగ తిరిగి కోన దగ్గరికి వచ్చి చేపలతో, మీ స్నేహితుడు అక్కడ చాలా సంతోషంగా ఉన్నాడు. నిండు చెరువులో ఈదుతూ సుఖంగా ఉన్నాడు అంటుంది. మిగతా చేపలు కూడా కుతూహలంగా, ముందు నన్ను తీసుకెళ్ళు, ముందు నన్ను అని పోటీపడి మరీ కొంగతో వెళ్లడానికి సిద్ధం అవుతాయి. ఇట్లా కొన్నాళ్లు ఒక్కో చేపని ఆ కొంగ తినేసింది. ఒకనాడు పీత తనను కూడా తప్పకుండా తీసుకుని పొమ్మని సుఖంగా ఉండవచ్చునని పట్టుపట్టింది. కొంగ పీతని తీసుకుపోతుండగా దూరంలో చేపల పొలుసులు చాటల కొద్దీ కనిపించినవి. ఆ పీతకి ఎందుకో అనుమానం వచ్చింది. కొంగమామా, నన్ను మోసి చాలా అలసిపోయినావు. ఇంకా ఎంతదూరం వెళ్లాలో చెప్పు అన్నది పీత. కొంగ నవ్వి, పీత ఇంక తప్పించుకోలేదు అనే ధీమాతో, కొలను లేదు, కోనా లేదు, ఆ బండమీద నిన్ను బలిగొంటాను అన్నది. కొంగ ఆ మాట అంటుండగానే కోమలమైన దాని మెడను పీత తన కొండలతో పట్టుకుని గట్టిగా నొక్కివేసింది. అలా కొంగను చంపి పీత తిరిగి చెరువులోకి వచ్చి మిగతా అందరికీ నిజాన్ని చెప్పింది.
ఈ కథలోని నీతి: తీపి మాటలతో మోసం చేసేవారిని నమ్మకూడదు. బలం అంటే బుద్ధిబలమే బలం, బుద్ధిహీనుని బలం బలం కాదు. తెలివితో వ్యవహరించేవారు ప్రమాదాల నుంచి తప్పించుకోగలరు.